ఇప్పటికైనా లా అండ్ ఆర్డర్ మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇప్పుడు ఫోర్త్ సిటీ అంటున్నారు. ఫోర్త్ సిటీ ఒకటి చూసుకుంటే ఆ రోజు ఫార్మా సిటీకి అని 14,000 ఎకరాల ల్యాండ్ను కేసీఆర్ గారు అక్వైర్ చేస్తే, ఆ రోజేమో ప్రతిపక్షంలో ఉండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫార్మాసిటీకి అక్వైర్ చేసిన ల్యాండ్ అంతా వెనక్కి ఇస్తామన్నారు కదా. మరి వెనక్కి ఇవ్వండి రైతులకి. ఎన్నికల కన్నా ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. ఎన్నికల కన్నా ముందు ఏం చెప్పారు? ఇబ్రాహీంపట్నంలో భట్టి గారు పాదయాత్ర చేశారు, సీతక్క గారు చేశారు. అక్కడ వచ్చి ప్రతి ఒక్క దగ్గరికి, ప్రతి రైతు దగ్గరికి పోయి ఏం చెప్పారు? ఫార్మాసిటీ ల్యాండ్ అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ భూములు మీకు ఇస్తామన్నారు. ఎందుకు మర్చిపోయారు మరి? ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాటనా? ఇప్పుడేమో ఫోర్త్ సిటీ అంటున్నారు. అసలు ఫార్మా ఉన్నట్టా లేనట్టా అని అడిగితేనేమో కోర్టులో ఫార్మా ఉంది అంటారు, బయట వచ్చేమో ఫోర్త్ సిటీ అంటున్నారు. ఫోర్త్ సిటీకి ఇప్పటికే 2 రోడ్లు 3 రోడ్లు ఫోర్త్ సిటీకి ఉన్నా కూడా మళ్ళీ ఒక కొత్త రోడ్ వేసి మళ్ళీ ఒక 1000 ఎకరాల ల్యాండ్ అక్వైర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరి కోసం చేస్తున్నారు? ఎవరి భూములు తీసుకుంటున్నాం అనేది ఎందుకు ఆలోచించట్లేదు ఈ ప్రభుత్వం? ఎన్నికల ముందేమో కేసీఆర్ గారు భూములు లాక్కున్నారు, లాక్కున్నారు, లాక్కున్నారు అని బదలాం చేశారు కదా. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? ఇక్కడ ఫార్మా సిటీ ఫోర్త్ సిటీకి కొత్త రోడ్ అని చెప్పి ఒక 1000 ఎకరాలు అక్వైర్